అంతులేని వీరులు కిరీటం అంటూ బిగ్ బాస్ అయితే టీమ్స్కి నేమ్స్ ఇచ్చి గేమ్స్ అయితే స్టార్ట్ చేసేయడం జరిగింది. అయితే ఈ టీమ్స్లో ఒక్కొక్కరుగా అయితే ఒక్కొక్క టీం నుండి వెళ్ళాల్సి ఉంటుంది. ఇద్దరు పోటీదారుల మధ్యన బిగ్ బాస్ అయితే టాస్క్ ఇస్తున్నాడు. అయితే బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో ఎవరు గెలుస్తారో వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్కి చేరుకొని ఫుడ్ని అయితే అందుకోవడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఓడిపోతే వాళ్ళతో పాటు వాళ్ళ టీం మెంబర్స్ అందరూ కూడా పస్తులు ఉండాల్సిందే అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా అయితే ఆడుతూ నైనిక అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. తను అనుకున్న దానికన్నా తక్కువ అయితే తనకు సంపాదించడం వల్ల ఈ భాగంగా తను ఏడుస్తూ ఉంటుంది. మరొక వైపు విష్ణుప్రియ సైతం చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. ఈరోజు హౌస్ మొత్తం ఎంతో హ్యాపీగా ఏ గొడవలు లేకుండా నామినేషన్ విషయాలన్నింటినీ మర్చిపోయి వాటన్నిటిని షార్ట్అవుట్ చేసుకొని బాగున్నారు అనుకుంటే బిగ్ బాస్కి ఇవన్నీ నచ్చవు కదా, ఇంకా అందుకనే గొడవ అయితే మొదలుపెట్టేయడం కాకుండా ఈసారి ఏడుపులతో ఎమోషనల్ చేద్దామని బిగ్ బాస్ ఫిక్స్ అయిపోయాడు. ఇంకా వాళ్ళ రేషన్ అంతా తీసేసుకొని ఈరోజు హౌస్మేట్స్ అందరికీ గట్టిగా టాస్క్లు అయితే ఇచ్చేసి పస్తులు ఉంచేలా మొత్తానికి హౌస్మేట్స్తో ఒక ఆట ఆడేసుకున్నాడని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు ఎపిసోడ్పై మీకేమనిపిస్తుంది అనేది చూసాక తెలియజేయండి.